చదువు వచ్చిన చదువు రానోటికి తేడా ఎలా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి చూస్తే అర్థం ఉంది ఈ రోజు అసెంబ్లీలో ప్రమాణాలకు సంబంధించినటువంటి దాంట్లో లెటర్ రాస్తాడు స్పీకర్ గారికి లెటర్ రాస్తారు ఇవాళ అసలు పదకొండు మందికి అతనికి ఏదైనా ప్రతిపక్ష హోదా వస్తుందా ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదా మినిమం పద్దెనిమిది మంది సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది అలాంటిది నీకు ఉన్నది కేవలం పదకొండు ఆ పదకొండు మందికి మీకు ప్రత్యేక ప్రతిపక్ష హోదా వస్తుందా కాదు కదా ఊరికే ఏదో ప్రజలకు ఏదో తప్పుడు మాటలు చెప్పి అలా చేసి ఐదు సంవత్సరాలు అంత ముందు అపోజిషన్ ఉన్నప్పుడు ఇలాగే తప్పుడు మాటలు చెప్పి ప్రజలు మోసం చేసే కార్యక్రమం చేస్తారు ఒక రూల్ ఉంటుంది చదువుకో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రూల్లో ఏముందో ఆ రూల్ పొజిషన్ ఏంటో దాన్ని బట్టి ఎలా మాట్లాడారో తెలుసుకోండి అక్కడికి మీకు గౌరవ ఇచ్చి మీ వెహికల్ లోపల వరకు రానిచ్చారు ఇవాళ మంత్రులు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మీతోనే చేపించారు ఒక ఎమ్మెల్యే మాత్రం మీరు అది గుర్తుపెట్టుకోండి ఇంకేదో ఎక్కువగా ఊహించుకుని మీరు మాట్లాడితే అది జరగదు ప్రజలు ఒప్పించుకోరు గతంలో చూసాం చంద్రబాబు నాయుడు గారికి మీరు అసెంబ్లీలో ఎంత ఎంత గౌరవం ఇచ్చారు ఎంత మర్యాదగా మాట్లాడారు ఇవాళ మీరు ఆ పరిస్థితులు ఎందుకు వెళ్ళారు ఒకసారి ఆలోచించుకోండి ఇరవై మూడు మంది సభ్యులు ఉంటే అవహేళన చేశారు మిగతా వాళ్ళు కూడా లాగేసి నీకైతే ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పి చెప్పారు అలాంటిది ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నిజంగా సిగ్గేస్తాం నుండి తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుని మాట్లాడాలని చెప్పి కోరుతా